S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేపట్టిన జనజాతర మహాసభకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో నుంచి అత్యధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు తరలివెళ్లారు. కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు జనజాతర సభకు వేలాదిగా తరలివెళ్లారు. ఇంపీరియల్ గార్డెన్ నుంచి తుక్కుగూడ సభకు వెళ్లే బస్సులకు శ్రీ గణేష్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అభ్యర్థి శ్రీ గణేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తనకు ఊహించని రీతిలో టికెట్ ఇచ్చి మంచి అవకాశం ఇచ్చిందని, అందుకుగాను కాంగ్రెస్ పార్టీ కేంద్ర కమిటీకి, రాష్ట్ర అధిష్టానానికి రుణపడి ఉంటానని ఆయన అన్నారు. తెలంగాణలోని తుక్కుగూడలోని జరుగుతున్న మహాసభలో దేశానికి మొత్తానికి సంబంధించిన మేనిఫెస్టోలను విడుదల చేయటం చారిత్రాత్మకమైన అంశమని, ఇక్కడి నుంచే మోడీ పతనం మొదలవుతుందని, వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని అన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అమలు జరిపే సంక్షేమ పథకాలను ఈ తుక్కుగూడ సభలో ప్రకటించేందుకు సన్నద్ధమవటం విశేషమన్నారు. ఇలాంటి పేదల పార్టీకి కంటోన్మెంట్ నియోజకవర్గంలో నుంచి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని ఆయన ఓటర్లను కోరారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి నన్ను క్యాండిడేట్గా డిక్లేర్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రెసిడెంట్ ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, దీపాదాస్ మున్షి గారికి, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి, హనుమంత్ అన్న గారికి, వేం నరేందర్ రెడ్డి అన్న గారికి, పట్నం మహేందర్ రెడ్డి అన్న గారికి, వెన్నె సహకరించిన వెన్నెలమ్మకి అందరికీ ధన్యవాదాలు. కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న ప్రతి ఒక్క అన్నదమ్మునికి, అక్క చెల్లెలు, పెద్దలందరికీ ధన్యవాదాలు. వారందరూ కోరిక మేరకే వారి ప్రజా వారందరూ నా నాకు ఆదరిస్తురని, అభిమానిస్తురని, ఆశీర్వదిస్తురనేసి ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడమైంది. కావున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కంటోన్మెంట్ కాన్స్టిట్యూన్సీ ప్రజల ప్రజలందరికీ. ఈరోజు చాలా సంతోషంగా నమ్మకం ఏంటంటే పార్టీలకు బలం లేదు, వ్యక్తులకు బలం లేదు. పార్టీ పార్టీ పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజల మధ్యలో ఉన్న గణేష్కి ఓటేసి గెలిపిస్తారని పూర్తి పూర్తి నాకు నా పూర్తిగా నమ్మకం, విశ్వాసం ఉంది. ఇంత ముందుకు మీరే మీడియా వాళ్ళు అడిగినప్పుడు ఎంత ఓట్లతో నువ్వు గెలుస్తావని అడిగితే ఏ ఏ రోజు కూడా నేను ఏం చెప్పినా, నేను నేను నా పనితనం చూడలే కాబట్టి ఎన్ని ఓట్లు ఇచ్చినా ఓకే అని చెప్పాను, గెలిస్తే చాలా. నాకు ఈసారి మాత్రం చెప్తాను, ముప్పై వేలకు తగ్గకుండా మెజారిటీతో గెలుస్తా అని ఆశీర్వదిస్తారని పూర్తి నమ్మకం. నేషనల్ పార్టీలు అంటే చిన్న చిన్న పార్టీలు కావు. ఇన్ని ఇన్ని సంవత్సరాలు వాళ్ళకు అవగాహన ఉంది, ఇది ఎక్స్పీరియన్స్ ఉంది. ఎవరికి పడితే వాళ్ళ టికెట్ ఇయ్యరు కదా. ప్రజా ఆదరణ ఉన్న వాళ్ళకి, ప్రజలలో ఉన్న వారికి, నేను పదిహేను సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న ప్రజలు నా పక్షంలో ఉన్నారని టికెట్ ఇచ్చారు. కానీ ప్రజలు మధ్యలో లేకుంటే టికెట్ రాదు. ఈరోజు చాలా మంది సబ్ మీడియా ద్వారా నేను చెప్తున్నాను, చాలా మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావాలనుకున్నారు, టికెట్ ఆశించిర్రు, కానీ వాళ్ళకి అవకాశం రాలే. అవకాశం రాని వాళ్ళు ఏమంటారు, పార్టీలు మారిలని. వాళ్ళకు వస్తే మంచిది, రాలేదంటే ప్రజా ఆదరణ ఉన్నందుకు ఇలాంటి అవకాశాలు వస్తాయి, కానీ అందరికీ రాదు. ఈ రోజు కూడా ఎంపీలుగా పోటీ చేసే వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేగా పోటీ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళు కేవలం ప్రజల మధ్యలో ఉన్న వారికి, ప్రజా ఆదరణ ఉన్న వారికి, ప్రజా ఆశీర్వాదం ఉన్న వాళ్ళకి అవకాశం వస్తుంది. కానీ మాటలు చెప్పేటోళ్ళకి, ఇంటికి పరిమితమైన వారికి, నిందలు వేసే వాళ్ళకి అవకాశం రాదు. ప్రజలంతా చైతన్య పరులు, బాగా తెలివి పరులు, ఏంది ఏం కథ అని చెప్తారు. కొంతమంది మీడియా వాళ్ళు ఇటు అటు ఉంటారు, కావాలని ఇలాంటి ప్రశ్నలు వేస్తారని అందరికీ అన్ని విధంగా తెలుసు. ఏది జరిగితే మంచిది. ఇప్పుడు గణేష్ అన్న ఉన్నది, గణేష్ ఉండేది కేవలం ప్రజల గురించే, ప్రజల సంక్షేమం శ్రేయస్సు గురించి పాటుపడతాడు. కాబట్టి ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటారని నమ్మకంతో పార్టీ మారిన. మారే ముందు చాలా రోజులు ఆలోచించినా కూడా ఒక్క రోజులో తీసుకున్న నిర్ణయం కాదు ఇది, అనేక మందితో చర్చించుకున్నాక తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే అభివృద్ధి జరగాలంటే ప్రతి పథకాలు ప్రభుత్వాలు ఇన్ని అమలు చేస్తున్నాయి, అన్ని అందాలంటే ఎవరైనా ఇక్కడ నుంచి ప్రతినిధి ఉంటేనే సాధ్యమవుతుంది. ముఖ్యంగా ఇంకో విషయం, చాలా మంది ఇంకా కూడా తెలివిపాలు తెలివిపరులు మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో బస్తీ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, ఎట్లకైనా ప్రభుత్వం ఏర్పడిందన్న, ఇప్పుడు ఆడ బీజేపీ నుంచి గెలిచి ఏం చేస్తారు, ఎనిమిది మంది గెలిచే పరిశానలు రోజు లొల్లి పెడతారు. ఇక్కడ గెలిచిన వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు లొల్లి పెడతారు, ఏది వాళ్ళ పని జరగదు, పాడు జరగదు, వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి కాదనేసి. ఇక్కడ నుంచి నువ్వు గెలిస్తే ఏదైతే వాళ్ళు పథకాలు ప్రజల గురించి ప్రవేశపెడుతున్నారో ప్రతి ఒక్క పథకాలు అభివృద్ధి బాటలో ప్రతి ఒక్కరికి అర్హులకు చేరుతుంది, న్యాయం జరుగుతుంది నమ్మకంతో వాళ్ళు నాకు చెప్పి పంపిస్తేనే ఇక్కడికి రావడం జరిగింది. కొంతమంది ఉండొచ్చు, మెజారిటీ వాళ్ళు ఆశీర్వదించారు. పూటకు పార్టీ మారినామని చెప్పుకోవడము కొంతమంది పడనోళ్ళు తప్పితే, నేను ఇంతవరకు ఏమైనా పార్టీ నుంచి గెలిచి పోతే తప్పవుతుంది ఒకటి. రెండోది, నేను ఏమైనా పదవులు అనుభవించి పోతే తప్పవుతుంది. మూడోది, భారతదేశంలో ఏ పార్టీ చెయ్యని నేరము, ఏ పార్టీ వాళ్ళు మారలేదంటే నేను మారితే తప్పు. కేసీఆర్ గారు ముందు కాంగ్రెస్, తర్వాత టీడీపీ, తర్వాత టీఆర్ టీఆర్ఎస్ పార్టీ పెట్టాడు, దాని తర్వాత బీఆర్ఎస్ చేశాడు. అంతకన్నా ముందు మీ అందరికీ విజ్ఞప్తి, కంటోన్మెంట్ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, ఇప్పుడు అలయన్స్ పెట్టుకున్నాడు కేసీఆర్ గారు. ఎవరితోటి? టీడీపీ వాళ్ళతో ఒకసారి, ఒకసారి కాంగ్రెస్ వాళ్ళతో అలయన్స్ పెట్టుకుండు, ఒకసారి మహాకూటమి అని పెట్టిండు. ఇవంటే అర్థమైంది, పార్టీలు ఎవరితోటి కూటమిలు పెట్టుకున్నా, ఎవరితోటి కలిసినా పార్టీలు మారినట్టే కదా. వారందరూ చేసేది మంచిది, మేము చేసేది చెడు కాదు. వ్యక్తిగా కూడా నేను మారడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు అన్నట్టు నాకు కొంతమంది చెప్పారు, వంద మంది అభిప్రాయాలు సేకరణ చేస్తే ఇరవై ఐదు పర్సెంట్ పార్టీలు మారిరని చెప్తారు. డెబ్బై ఐదు పర్సెంట్ ఏం చెప్పారంటే మారినా కూడా ప్రజల గురించి మారింది కానీ తన సొంతం గురించి మారలేదు. వారు ఏ రోజైనా కూడా తన స్వార్థం గురించి ఆలోచించుంటే శ్రీ గణేష్ శ్రీ గణేష్ ఫౌండేషన్ పెట్టేవాడు కాదు. ఇంతవరకు నేను సేవ చేసేవాడిని కాదు. ప్రతిదీ కూడా డబ్బులతో కూడింది, ఏది కూడా డబ్బులు లేకుండా కాదు. డబ్బులే సంపాదించుకోవాలనుకుంటే నేను ఈ సేవలు విరమించుకొని రాజకీయం విరమించుకుంటే నాకు ఏది అవసరం లేదు. నాకు ఒకటే కల, ఎన్ని అవమానాలైనా సరే, ఎంతమంది అయినా కూడా, ఎన్ని పేర్లు పెట్టినా కూడా నా ఏకైక లక్ష్యం ఏమైనా సహించడానికి, ఏ బాధనైనా భరించడానికి, ఏ నిందనైనా సహించడానికి నేను సిద్ధంగానే. నా ఏకైక లక్ష్యం నా కంటోన్మెంట్ కుటుంబం అన్ని విధంగా అభివృద్ధి కావాలంటే కొన్ని సహించేది తప్పదు. ప్రజలందరూ అర్థం చేసుకొని నాకు అవకాశం ఇస్తారని. నా స్వార్థం ఏమి లేదు, నా స్వార్థం కంటోన్మెంట్ అభివృద్ధి, దాని గురించే పార్టీ మారిన తప్పితే నా స్వలాభం ఏమీ లేదు. ఉన్నది ఈరోజు మనకు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అన్ని విధంగా డెవలప్మెంట్ కావాలా, అత్యధిక శాతంలో నిధులు రావాలంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల సమస్య తెలిసిన ప్రభుత్వం కాబట్టి అన్ని విధాల ప్రజలందరూ ఈ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతుంది అనేసి మొన్న చూస్తే ఆరు గ్యారెంటీలని నమ్మి ఆరు గ్యారెంటీలు ఇచ్చిన హామీలు ఏదైతే ఆరు గ్యారెంటీలు ప్రజలకు గ్యారెంటీ ఇచ్చిర్రో ఆ గ్యారెంటీలు కూడా వంద రోజుల్నే చాలా మటుకు పూర్తి అయినాయి. ఇది చూశారు. నిన్న మన అందరికీ తెలుసు, పార్లమెంట్ ఎలక్షన్ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో కూడా ప్రతి పేదలు, ప్రతి అట్టడుగు వర్గాలకు, అన్ని వర్గాలు కూడా అభివృద్ధి బాటలో నడవాలనేసి ప్రతి ఒక్కరు శాఖల వారీగా అందరికీ మేలు జరిగే విధంగా మేనిఫెస్టో ఏర్పాటు చేశారు. అది నిన్న ప్రవేశపెట్టారు. ఈ రోజు ప్రజల వద్దకి మన తెలంగాణ రాష్ట్రంలో మన దగ్గర ఆ మీటింగ్ కాల్ఫర్ చేసి ఏఐసిసి వాళ్ళందరూ వచ్చి రిలీజ్ చేయడం చాలా గొప్ప విషయం. ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మేనిఫెస్టో కూడా అక్కడే రిలీజ్ చేయడం, ఇక్కడ దేశానికి సంబంధించిన మేనిఫెస్టో కూడా ప్రజల ద్వారా ఇంత పది లక్షల మంది ముందు ప్రవేశపెట్టడం చాలా శుభసూచకం. ఆ ఆరు గ్యారంటీలు నమ్మి ఏదైతే మనకు రాష్ట్రంలో అధికారం ఇచ్చారో ఈ రోజు ఈ మేనిఫెస్టో చూసినాక ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా ఆశీర్వదిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. ఇక్కడ కూడా చూస్తే మన మన ముఖ్యమంత్రి వారు వారు అయితే ఏదైతే హామీలు ఇచ్చారు ఎలక్షన్ ముందు అవన్నీ నెరవేరుస్తుంటే ఇక్కడ ఇక్కడ ఏ విధంగా అయితే ఉందో దేశంలో కూడా అదే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మేనిఫెస్టో రూపించే రూపించే ముందు కూడా మీ అందరికీ తెలుసు, రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రని పెట్టి మీరు కాశ్మీర్ టు కన్యాకుమారి నుంచి మొత్తం పాదయాత్ర చేయడంలో వారు ప్రతి దగ్గర తిరగడం ద్వారా ప్రతి విషయం వారికి అవగాహన ఉంది, ప్రతి సమస్య మీద అవగాహన ఉంది, ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ఏం కావాలని దాని మీద వారు ఈ మేనిఫెస్టో రూపొందించారు, ఇది ఇంట్రడ్యూస్ చేశారు. ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలకు ప్రజలు ఇష్టపడే మేనిఫెస్టో కాబట్టి ప్రజలందరూ భారీ మెజారిటీ తోటి అత్యధిక సీట్లు ఇచ్చేసి కాంగ్రెస్ పార్టీని గెలిచిస్తారని ఆశిస్తున్నాను.